Welcome to C B R News.
L L C మాజీ డైరెక్టర్ గడ్డం నారాయణ రెడ్డికి ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి లేదు. నందవరం మండల నాయకులు కాసిం వలి. నిన్నటి రోజున వైసీపీ నాయకులు మాజీ LLC డైరెక్టర్ గడ్డం నారాయణరెడ్డి విలేకరుల సమావేశంలో గురు రాఘవేంద్ర లిఫ్ట్ ఇరిగేషన్ పులిచింతల ప్రాజెక్టు నీటి గురించి మాట్లాడుతూ ఎమ్మెల్యేను విమర్శించడం తగదని నందవరం మండల నాయకులు కాసిం వలి అన్నారు. గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కేవలం బీవీ కుటుంబానికి మాత్రమే ప్రాజెక్టు గురించి మాట్లాడే అర్హత ఉందని గురు రాఘవేంద్ర ప్రాజెక్టు తీసుకొచ్చింది బీవీ కుటుంబమే అని గుర్తు చేశారు. వాస్తవాలు తెలియకుండా ఏది పడితే అది మాట్లాడడం సరైన పద్ధతి కాదని వాస్తవాలు తెలుసుకుని మాట్లాడాలని ఆయన అన్నారు. LLC డైరెక్టర్ పదవిని జయనాగేశ్వరరెడ్డి ఆయనకు ఇవ్వడం జరిగిందన్నారు. పార్టీలో ఎంతమంది వ్యతిరేకించినా ఆయన్ని LLC డైరెక్టర్గా నియమించడం జరిగిందన్నారు. ఎమ్మెల్యే బీవీ జయనాగేశ్వరరెడ్డిపై అసత్య ఆరోపణలు మానుకోవాలన్నారు.
ఈరోజు ఆయన బీవీ గారిని విమర్శించడము ఎంతవరకు సమంజసమని మనం అడుగుతున్నాము. కనీసం ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి మీకు లేదు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఆయన తండ్రి మాజీ మంత్రి, ఈయన ఒకసారి ఎమ్మెల్యేగా అయినారు, ఒకసారి ఓడిపోయినారు, మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా అయినారు. మీరు ఏమైనారు పార్టీలో? వార్డు మెంబర్గా ఉన్నారా, సర్పంచ్గా ఉన్నారా, ఎంపీటీసీగా ఉన్నారా, లేకుంటే ఏదైనా మీరు ప్రత్యక్ష ఎన్నికల్లో పోటీ చేశారా? ఆయన్ని విమర్శించాలంటే ప్రతిపక్షంలో ఉన్న పార్టీ అభ్యర్థి విమర్శిస్తే సబబుగా ఉంటుందని నేను తెలుపుకుంటున్నాను. అదే కాకుండా జిఆర్పి గురించి జయనాగేశ్వర రెడ్డికి బీవీకి అవగాహన లేదని చెప్తున్నారు. అయ్యా బాబు, ఎమ్మిగనూరు తాలూకాలోన జిఆర్పి అంటేనే బీవీ కుటుంబం. జిఆర్పిని తెచ్చింది, పుట్టించింది బివి మోహన్ రెడ్డి గారు. అది మీరు మర్చిపోతున్నారు. అది మర్చిపోకుండా విమర్శించే ముందు ఎవరు తెచ్చారు దీన్ని, ఎక్కడ స్టార్ట్ అయింది అనేది మీకు అవగాహన తెచ్చుకోవాలని ఒక మాట చెప్తున్నాను. అంతేకాకుండా మా పార్టీలో చీటర్లు, ఇంకోటి ట్విట్టర్లు అని చెప్పారు. ఇప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నారో కొంతకాలానికి ఆ పార్టీలో ఇన్ఛార్జ్ అయినటువంటి వారికి మీ పార్టీలో ఎవరు ట్విట్టర్లో ఎవరు చీటర్లో కొంతకాలం తర్వాత మీకే తెలుస్తుందని నేను తెలియజేస్తున్నాను. అంతేకాకుండా సాగునీటిపై అబద్ధాలు చెప్పే అవసరము మా సారుకు లేదు. పులిచింత గుర్రాయంద ప్రాజెక్టు నుంచి ఎంత నీరు పారుతుందని మీరు మీరు ఎల్ఎల్సిఓ దగ్గర, జిఆర్పిఓ దగ్గర లెక్క చెప్పి తీసుకొని వచ్చి చూపించారు. బాబు, అది ఓపెన్ కెనాల్. పులిచింత గుర్రాయంద ప్రాజెక్ట్ అనేది కైరవడి నుంచి కొట్టాల, ఇబ్రాంపురము, మాచాపురము, నందవరము ఓపెన్ కెనాల్ ద్వారా వస్తుంది. అంటే అక్కడ నుంచి ఓపెన్ కెనాల్ నుండి రిజర్వాయర్లకి పంప్ అవుతుంది వాటర్. అక్కడ నుంచి స్టేజ్ టూ నుంచి కనకవీడు అదంతా ప్రాంతాలకు పారుతా ఉంది. అంటే ఓపెన్ కెనాల్ ద్వారా వచ్చే రైతులు ఎన్ని ఎకరాల్లో సాగు చేసుకుంటున్నారు నీళ్లు?
గతంలో మీరు చూడలేదా? అంటే కొట్టాల, ఇబ్రాంపురం, మాచాపురం, నందవరం సంబంధించిన రైతులు దాదాపు వందల మందిలో ఓపెన్ కెనాల్ ద్వారా నీటిని వాడుకొని సాగు చేస్తున్నారు. నువ్వు ఇది మర్చిపోయినావు. అఫీషియల్ లెక్కలు నేను ఆర్టీ యాక్ట్ తెచ్చాను. ఆర్టీ యాక్ట్ తెచ్చేది కాదు బాబు, ఆ కాలువ మీద పోయి నువ్వు ప్రత్యక్షంగా చూడు, ఎవడు రైతులు పండించుకుంటాడో, ఎవరికి నీళ్లు పారుతున్నాయి, ఎక్కడ పోతున్నాయి అనేది నువ్వు చూడాలా. నీకు అవగాహన లేకుండా ఇన్నే ఎవరో ఎల్ఎల్సి వాళ్ళు ఇచ్చారని చెప్పి దాన్ని తీసుకొని వచ్చి ఎమ్మెల్యే గారికి అవగాహన లేదని విమర్శించడము సబబు కాదు. నీకు ఆ స్థాయి లేదు. దయచేసి నువ్వు ఆ విమర్శని వెనక తీసుకోవాలని తెలియజేస్తున్నాను. అదేవిధంగా చిలుకలడోన రిజర్వాయర్ గురించి మీరు మాట్లాడారు. గతంలో ఇదే చిలుకలడోన రిజర్వాయర్ అప్పుడు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు కడగొమ్మను ఇదే ఆ గవర్నమెంట్లో పగలగొడితే మీరే గడ్డం నారాయణ అనే వ్యక్తి నా పక్కన కూర్చొని ఆ రోజు ఎమ్మెల్యే గారిని విమర్శించడం జరిగింది. ఈ రోజు చెన్నకేశవ రెడ్డి గారు నీకు దేవుడైనాడు. ఆ రోజు ఎక్కడ పోయినారు మీరు? ఆ రోజు ఎందుకు విమర్శించినారు ఆయన? అంటే నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ రెండు మూతల పాములక్క మాట్లాడటము తప్పు అని చెప్పి మీకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా చిలుకలడోన రిజర్వాయర్కు పంప గుర్రాందర్ స్టేజ్ వన్ దగ్గర పంపులు చెడిపోయి డీపులు దొంగలు ఎత్తకపోతే నిన్న మొన్న పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. మేము ఎమ్మెల్యే గారు జయనాగేశ్వర రెడ్డి గారికి ఆ విషయం చెప్తే, సార్ రైతులు కొంత వరి కానీ అక్కడ కొంత పంటలు వేసుకున్నారు, వాళ్ళు ఇబ్బంది పడతారని చెప్తే ఎల్ఎల్సి దగ్గర ఇప్పుడు దాదాపు వారం పది రోజుల నుంచి ఆ గుర్రాంధ్ర ప్రాజెక్టు చిలుకలదొండ వరకు గంగవరం డిస్ట్రిబ్యూటర్ అయితేనేమి ఫోర్టీ కాలం నుంచి రెండు కాలం నుండి నీళ్లు పారుతా ఉన్నాయి. మీరు మర్చిపోయి మాట్లాడుతున్నారు. నిన్న లేదు మొన్న ఆయమనే బుడ్డా రేణుక మేడంని ఆ ప్రాజెక్టు దగ్గర పిలుచుకపోయి మూడు నెలలు కాలేదు మా గవర్నమెంట్ వచ్చి, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చి. గతంలో మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాల నుంచి? ఇదే జిఆర్పీలోన చిలుకలోని రిజర్వాయర్ ఎండిపోయింది, బస్సులోకి తినేకి మేతకు కానీ నీళ్లు తాగే కానీ లేదు. మరి అక్కడెక్కడ పోయినారు ఆ రోజు అని ఇందు మూలంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఉన్నారు, మొన్న మగాక నిన్న మగాక ఆ పార్టీలో పోయినారు. నీ ఉనికి కోసం నీ రాజకీయం కోసం ఏదన్నా మాట్లాడండి, కానీ ఎమ్మెల్యే గారిని విమర్శించేటప్పుడు ఆచితూచి మాట్లాడాలని. మీరు ఇదే పార్టీలో ఉన్నారు గతంలో, మీరు పోయి దాదాపు ఒక మూడు నెలలు రెండు నెలలు కాలేదు, ఏం తెలుసు అని అక్కడ పోయి మాట్లాడుతున్నారు మీరు. అది మీరు తెలుసుకొని మాట్లాడాలని తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా ఎమ్మిగనూరులో ఒక లీడరు రోజు వస్తూ ఉంటాడు, మీకు పత్రిక వాళ్ళకే మరి తెలుస్తూ ఉంటుంది. మా రామారావు గారి ఫోటో పెట్టుకొని ఆయన బ్యాలెట్ దీని ప్రెస్ లెటర్ పైన మా పార్టీ పుట్టించిన వ్యక్తి రామారావు గారు, మీరు దాన్ని పెట్టుకొని ఫోటో పెట్టుకొని రోజు ఎవరిని విమర్శిస్తున్నారు మీరు? మేము నందవరం గురు రాఘవేంద్ర ప్రాజెక్టు గురించి మాట్లాడి ఆ రోజు ఆయన విమర్శిస్తే ఆయన మమ్మల్ని అంటాడు, వాళ్ళకి ఆ స్థా ఇది లేదు, మమ్మల్ని విమర్శించే స్థాయి లేదు, నన్ను ఏమంటాడు అయిప సంస్కారానికి మా సంస్కారానికే వదిలేస్తాడంట. నిన్న లేదు నిన్నే నిన్నే అనుకుంటా సోషల్ మీడియాలో పెట్టాడు. అయ్యా నీకు సంస్కారం ఉంటే జయనాగేశ్వరరెడ్డి ఎవరు? ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీకి ఎమ్మెల్యే. ఏం పెట్టారు నువ్వు లెటర్లో? ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి గారని నీకు సంస్కారం ఉంటే నువ్వు పెద్ద మనిషి అయితే ఇక్కడ.